మరి ముందేదో పెట్టేసుకుంటే కమిట్ అయిపోవచ్చు కదా అరే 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 అఫ్షాన్ బేగం ఇందులో తప్పు ఏమి ఉంది మాకి కూడా ఉంటది కొంచెం రొమాన్స్ చేయాలి అషికి లడాయించాలి అని అరే ఇట్లా సగం లో వదిలేసిపోతే ఇట్లా ఆటోమేటా డౌన్ ఉంది ప్లీజ్ కమ్ బ్యాక్ మేడం మేడం దిని అమ్మ ఈ మగ ముండా కొడుకులతో తిరిగి తిరిగి నా బతుకు మొత్తం సంకనాకి పైన సార్కి పెళ్ళి కాలేదు అయింది అయితే పోయి పెళ్ళాని రొమాన్స్ చేయమని చెప్పు నాకే ఎందుకు ఎక్కుతున్నాయి నేను అంతా నచ్చినాయి నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ ఫోర్ సిటీస్ ఫోర్ టెర్రిస్ట్ వాళ్ళందరికి లీడర్ కమిషన్ ఇస్ అవర్స్ నో అదర్ ఏజెన్సీ మాకు తెలియకుండా వాడిని ఎవరు రైతుకి పోయాడు ఎన్నిసార్లు చెప్పాలి సార్ ఎప్పుడో జాక్ సార్కి చెప్పింది జాక్ డ్రెస్ ఏంటి వెరీ ఇజ్ య బ్లేజర్ ఓ సారీ ఇంటర్వ్యూ నాకు కాదా బ్లేజర్ కా ఓకే ఓ కొడుకు పుడితే వాడు లైఫ్ లో ఎంతట వాడు అవుతాడు నీ తండ్రికి ఎన్నో కళ్ళను పెట్టేస్తాను బాబు బాబు అలా దుమారా వల్ల కరే చూ నాకు అర్థమైంది నీకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి మగాడిగా అలా అని చెప్పి మరీ పని మంచిది కొనుకుతావా చె చె హై పైనా నాకు ఎందుకో వారు మన మేడం పెద్దలు పచ్చడి చేస్తారనిపిస్తున్నారు మరి ఇంకేముంది అందరి రాజమే జియా తిరి గోధుమ అని కానిచ్చి ఇంకా ఏమైంది నడుం విరిగింది మీరు అంత సిగ్గు పడిపోకండి అలా కాదు యాక్సిడెంట్ అయింది అయినా కంట్రీ ఇంత డేంజర్ లో ఉందన్న సంగతి తెలుసు కూడా మీరు ఇంత లేట్ గా ఏంటి సార్ పేరెంట్ అనుకు వచ్చినట్టు నువ్వు వచ్చేస్తావరా కానీ మాకు మీటింగ్ లో ప్రైమ్ మినిస్టర్ పర్మిషన్ అని వంద ప్రోటోకాల్స్ ఉంటాయి ఈ మిషన్ పేరు మాత్రం మిషన్ బటర్ఫ్లై మీ మిషన్ పేరేంటి ఆపరేషన్ రెడ్ తండర్ చండాలంగా ఉంది తండ్ర ఎక్కడ రెడ్ ఉంటుందా సార్ ఏంటక్క నీ గోళ నాకు ఆ ట్రగ్స్ కావాలి తప్పించుకున్న టెర్రరిస్ట్ కావాలి ఆ తర్వాత ఇదేవడో జాక్ జాక్ సార్ కావాలి ఎంత మాట్లాడతారో నువ్వు నేనే ఎక్కువ మాట్లాడతానంటే నాకంటే ఎక్కువ మాట్లాడుతున్నావు వచ్చావా కాల్చావా ట్రైన్ లో బాడీ బయటికి దింగేవాళ్ళు కానీ ఇంత గ్యాప్ ఇచ్చావనుకో మ్యాప్ చేసి పాడు దింగ్ నాకు కొరగా మరి ముందేదో పెట్టేసుకుంటే కమెంట్ అయిపోవచ్చు కదా అరే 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 అఫ్షాన్ బేగం ఇందులో తప్పు ఏమి ఉంది మాకి కూడా ఉంటది కొంచెం రొమాన్స్ చేయాలి అషికి లడాయించాలి అని అరే ఇట్లా సగంలో వదిలేసిపోతే ఇట్లా ఆటోమీటర్ డౌన్ ఉంది ప్లీజ్ కమ్ బ్యాక్ మేడం మేడం దీని అమ్మా ఈ మగ ముండా కొడుకులతో తిరిగి తిరిగి నా బతుకు మొత్తం సంకనాకి పైన పెళ్ళి కాలేదు అయింది అయితే పోయి పెళ్ళాన్ని రొమాన్స్ చేయమని చెప్పు నాకే ఎందుకు ఎక్కుతున్నాయి నేను అంతా నచ్చినాయి